ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధియే సర్వ విద్యానాం దక్షిణామూర్తియే నమః. మా ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ పెద్దవాళ్ళకి మనం ఈరోజు ముఖ్యమైన విషయం మహాలయ అమావాస్య. ఇది మనకి ఈ అక్టోబర్ నెలలో 2వ తారీఖు నాడు వస్తుంది. ఈ అమావాస్య నాడు మనం తప్పనిసరిగా కొన్ని ధర్మాలు ఆచరించాలి. ఆచరించడం వల్ల ప్రయోజనం ఏంటి, ఎందుకు ఆచరించాలి అన్నట్లయితే, ఈ మహాలయ అమావాస్య అంటే దీని యొక్క ప్రతి సంవత్సరంలో కూడా భాద్రపద మాస బహుళ పక్షం అంటే పౌర్ణమి వెళ్ళిన తర్వాత పాడ్యములుగా అయితే అమావాస్య వరకు పితృదినములుగా చెప్పారు. ఆ సమయాల్లో మనం పితృదేవతలు కనుక పూజించినట్లయితే మనకి అపరిష్కృతమైనటువంటి సమస్యలు, అది వివాహం అవ్వచ్చు, ఉద్యోగం అవ్వచ్చు, వ్యాపారం అవ్వచ్చు, సంతానపరమైన అభివృద్ధి అవ్వచ్చు, లేదా సంతానం లేకపోవడం అవ్వచ్చు, ఏదైనా మనం పరిష్కారం చేయలేనటువంటి సమస్యలు ఎన్నో మనకి ఉంటాయి. మనం దైవబలం పొందుకోవడం కోసం అనేకమైన పూజలు చేయిస్తాం. ఏం చేసినా కూడా మనకి సత్ఫలితాలు రాకపోయినప్పుడు కూడా పితృదేవతల యొక్క ఆశీస్సులు కనుక ఉన్నట్లయితే తప్పనిసరిగా మనం వాటిల్లో విజయం సాధించడానికి అవకాశాలు ఉంటాయి. ఇది తిథినాడే చేస్తూ ఉంటారు కొంతమంది, కొంతమంది అవకాశం లేక చేయరు. అనేక రకాలుగా కాలం మారే కొద్దీ కూడా అనేక రకాలుగా దీన్ని మర్చిపోవడం కూడా చాలామంది జరుగుతూ ఉంటుంది. డేట్ అంటూ ఉంటారు, డేట్ కాదు, తిథికే చేయాలి. ఈ తిథి అనేది తప్పనిసరిగా తెలుసుకుని ఆ తిథి నాడు ఈ కార్యక్రమాలు చేయడం ప్రతి ఏడాది అవసరం. అయితే మరి ఈ మహాలయ పక్షాల్లో మరి ఆ తిథి తెలియని వాళ్ళు అవ్వచ్చు, గ్రహణ సమయము, అమావాస్య సమయము ఇవన్నీ కూడా ఒకే విధంగా మంచి ఫలితాలను ఇచ్చేటువంటివి. అమావాస్య మహాపుణ్యకాలం కాబట్టి దాంట్లో మహాలయ అమావాస్య అంటే ఈ మహాలయ పక్షాలు 15 రోజుల్లో వచ్చేటువంటి అమావాస్య నాడు మనం తప్పనిసరిగా పితృకార్యాన్ని చెయ్యాలి. పితృతర్పణ ఇవ్వడం, పితృశ్రాద్ధం చేయడం ఒక విధానం. అది చేయలేని వారు పితృతర్పణం చేయడం రెండో విధానం. అది చేయలేనటువంటి వారు స్వయంపాకమైన వారి పేరు చెప్పి మనం స్వయంపాకాదులు ఇచ్చి వారిని స్మరించి తప్పకుండా వారి యొక్క ఆశీస్సులు కనుక మనం తీసుకున్నట్లయితే మనమే అభివృద్ధే కాదండి, ముఖ్యంగా మన సంతానం అభివృద్ధి చెందుతుంది అనేటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం పెట్టుకుని ఈ కార్యక్రమాన్ని మనం చేయాలి.